ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. వివిధ పార్టీలు వాళ్ళ వాళ్ళ ఎన్నికల సన్నద్ధతతో రెడీ అవుతూ ఉన్నారు. ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇంతకుముందు ఏం చేశారు, అధికారంలోకి వస్తే ఏం చెప్తారు, వీటన్నిటి మీద జనాలను ఓట్లు అడగాలి. బట్ ఇప్పుడు చాలామందికి అది ఆయుధం కాదు. తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం, ఉన్నది లేనట్లుగా చెప్పడం, లేనిది ఉన్నట్లుగా చెప్పడం, రకరకాల విష ప్రచారాలతో జనాలను మాయ చేసేసి ఓట్లు ఎంచుకోవాలి అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. అటువంటివి డెఫినెట్లీ అడ్డుకట్టబడాలి. ఎన్నికలు ఎప్పుడైనా కనుక స్వేచ్ఛగా, ఫెయిర్గా జరగాలి. ఓటర్లు కూడా వాళ్ళ ముందు ఏం జరిగింది అనేది అంతా బేరీజ్ వేసుకున్న తర్వాతే ఓటేయాలి. అసలు యాక్చువల్గా ప్రజాస్వామ్యానికి అర్థం అదే. సో ప్రజలను మోసం చేయడం కోసం కొందరు మేధావి ముసుగు తగిలించుకున్న వాళ్ళు జనం ముందుకు వచ్చేసి వాళ్ళు నిజమేంటో అబద్ధమేంటో చెప్పకుండా జనాలను మోసం చేసే ప్రయత్నం. అటువంటి మేధావి ముసుగు తగిలించుకున్న ఇంకా చాలామంది వస్తారు. కొందరు ముసుగు తీసేసి ఉండొచ్చు, కానీ చాలామంది వస్తారు. ఈ సందర్భంగా బాధ్యత గల పౌరులు ఎవరైనా జనాలకు నిజమేంటో చెప్పాలి. ఓటు వాళ్ళ ఇష్టం, ఓటుతో వీళ్ళకి వేయండి అని చెప్పి మనం ఎవరికి చెప్పక్కర్లేదు. సరే, రాజకీయ పార్టీలు అయితే చేసుకుంటారు, రాజకీయాలతో సంబంధం లేని మనలాంటి వాళ్ళం మేము ఎవరికి చెప్పక్కర్లేదు. ప్రజలకు మనం ఏం చెప్పాలి అని యువా టీవీగా మా ఈ ప్లాట్ఫామ్ యొక్క బాధ్యత ఏంటి? జనాలకు నిజాలు మాత్రమే తెలియాలి. వాటిని బేస్ చేసుకొని జనాలు ఎలాంటి నిర్ణయమైనా తీసుకోవాలి. ఈ సందర్భంగా మేమైతే ఇక్కడ నుంచి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో జనాలకు చైతన్యం చేసే ప్రయత్నం ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మరింతగా జనాలకు కొన్ని నిజాలు తెలియజెప్పే ప్రయత్నంలో భాగంగానే ఎన్నికల వరకు పనిచేయాలని అనేది అనుకుంటూ ఉన్నాం. అండ్ జనాలకు మా అప్పీల్ కూడా ఏంటి అంటే, ఎవరో చెప్పేది ఏమీ నమ్మకండి. మీరు ఆలోచించుకోండి, మీ ఇంట్లో వాళ్ళు ఆలోచించుకోండి, ఊర్లో వాళ్ళు ఆలోచించుకోండి, ఎంతవరకు మంచి జరిగింది. ఓ ఎక్కడో రోడ్డు వేయలేదంట, లేకుంటే ఎక్కడో ఎవరికో అన్యాయం జరిగిందంట, లేదు ఎక్కడో ఎవరికో పింఛన్ వేయలేదంట, ఎక్కడో ఎవరికో ఇల్లు ఇవ్వలేదంట, ఇదంతా ఊహాగానాలు. మీరంతా పక్కన పెట్టేయండి. మీకు ఎంతవరకు మేలు జరిగింది, జరిగితే ఓటేయండి, లేదంటే లేదు. మీరు ఏం ఆలోచించుకోవాలి, మీ ఇంటి దగ్గరికే వచ్చేసి పెన్షన్ ప్రభుత్వం ఇస్తుందా ఇవ్వలేదా? ఇవ్వడం నచ్చితే ఎవరికి ఓటేయాలో మీ ఇష్టం, నచ్చకపోతే ఎవరికి ఓటేయాలో మీ ఇష్టం. మీరు ఆలోచించుకోండి, మీ ఇంటి దగ్గరికే వచ్చి పింఛన్ ఇస్తున్నారా ఇవ్వట్లేదా? 30 లక్షల మంది పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణాలు కొన్ని కట్టేశారు, కొన్ని కడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అవన్నీ చేసిందా చేయలేదా? చేసేది నచ్చిందా నచ్చలేదా మీకు? వాళ్ళు చేశారా లేదా? మీకు నచ్చిందా లేదా? లేదు మీకు అర్హత ఉండి ఇళ్ల స్థలం రాలేదా? అయితే ఓటేయకు మీరు.
ఆ క్రైటీరియా మీద వేయొద్దు అంటే వేయకు, మీకు అర్హత ఉంటే రాకుంటే వేయకు. సో మీ ఇంటి దగ్గరకు వచ్చి పెన్షన్ ఇస్తున్నారా ఇవ్వట్లేదా? మీకు అర్హత ఉండి ఇళ్ల స్థలాలు వచ్చాయా రాలేదా? జగన్ సర్కార్ ఇళ్ల నిర్మాణాలు చేపడుతుందా చేపట్టట్లేదా? మీ పిల్లలకు స్కూళ్ళు బాగు చేశారా లేదా? మీ స్కూళ్ళకు మీ పిల్లలు చదువుకునే స్కూళ్ళలో మంచి ఫుడ్ పెడుతున్నారా లేదా? మధ్యాహ్నం కొడుకిటిస్తున్నారా లేదా? రాగి జావ ఇస్తున్నారా లేదా? ఇస్తున్నారా లేదా? మీ పిల్లలకు ఇంగ్లీష్లో చదువు చెబుతున్నారా లేదా? మీ పిల్లలకు డిక్షనరీలు ఇచ్చారా లేదా? మీ పిల్లలకు అర్హత ఉంటే ట్యాబులు ఇచ్చారా లేదా? మీ పిల్లలకు అమ్మఒడి ఇచ్చారా లేదా? మీ పిల్లలకు అమ్మఒడి ఇచ్చారా లేదా? ఇవన్నీ మీరు డిసైడ్ చేసుకోండి. మీరు వెళ్ళే ఆసుపత్రులు మారాయా లేదా? అంటే చాలా చోట్ల అంటే రాత్రికి రాత్రి అన్నీ జరగవు. 2 సంవత్సరాలు కోవిడ్కే పోయింది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఉన్నంతలో మీకు ఆసుపత్రులు మారాయా లేదా? మీరు పోయినప్పుడు డాక్టర్లు సిబ్బంది ఉంటున్నారా ఉండట్లేదా? మందులు ఇస్తున్నారా ఇవ్వట్లేదా? మెడికల్ కాలేజీల నిర్మాణాలు 17 కడుతున్నారా కట్టట్లేదా? వైద్య ఆరోగ్య రంగంలో వైద్య ఆరోగ్య ఈ శాఖలో అందరికీ కూడా క్వాలిటీ వైద్యం అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందా చేయట్లేదా? చేస్తుంది అంటేనే ఒకటి, లేకుంటే ఎక్కువ చేస్తుంది అంటేనే. మీ ఇంటి దగ్గరికి ప్రభుత్వాన్ని తెచ్చారా లేదా? మీకు అర్హత ఉంటే మీకు అమ్మఒడి, ఫీజు రీయింబర్స్మెంట్, జగనన్న వసతి దీవెన, విద్యా దీవెన, వైఎస్ఆర్ చేయూత, డ్వాక్రా రుణాల మాఫీ అంటే రుణ వడ్డీలు మాఫీ, ఇవన్నీ జరుగుతున్నాయా లేదా? ఇన్పుట్ సబ్సిడీ వస్తుందా రావట్లేదా? మీరు మాత్రమే ఆలోచించుకోండి. రకరకాల మనుషులు మేధావులు ముసుగులు వేసుకొని వస్తూ ఉన్నారు. ఎవరిని నమ్మకు, YUVA TV అమీర్ను నమ్మకు, ఇంకో మేధావిని నమ్మకు, ఇంకో ఛానల్ను నమ్మకు. మీ దగ్గరకు వచ్చేది ప్రతిదీ నమ్మకండి. అబద్ధాలను మీ దగ్గరకు తీసుకొని వస్తారు. మీ కళ్ళ ముందు జరిగేదే నమ్మండి. అంతకు మించి మీరు ఫెయిర్ ఎలక్షన్ మీరు వేయలేరు ఓటు. రకరకాలుగా మనుషులు మీ దగ్గరికి వ్యవస్థలు, మనుషులు, మేధావులు, మీడియాలు దాడులు చేస్తాయి. అంటే ఈ విధంగా తప్పుడు ప్రచారంతో మీరు నిర్ధారించుకోండి. 950 కిలోమీటర్ల తీర ప్రాంతాన్ని జగన్మోహన్ గారి సర్కార్ అభివృద్ధి చేస్తుందా లేదా? 4 పోర్టులు కడుతున్నారా లేదా? ప్రతి 50 కిలోమీటర్లకు ఒక పోర్టు లేకుంటే ఫిషింగ్ హార్బరు కట్టేకి నిర్మాణాలు జరుగుతున్నాయా జరగట్లేదా? మొత్తం యాడో ఆడ కంపెనీ అన్నీ వచ్చాయి, వస్తున్నాయి. రాలేదు అనిపిస్తే లేదు. ఇంతకుముందు మీరు 19 కంటే ముందు మీ పిల్లలు మొత్తం ఊర్లలోనో లేకుంటే అక్కడే ఉద్యోగాలు చేసేవాళ్ళ? అప్పుడెక్కడ హైదరాబాదు, బెంగళూరు, చెన్నైలలో ఉద్యోగాలు ఎవరు చేసేవాళ్ళు కాదా? ఎవరో ఏదో చెప్పారని కాదు, వాళ్ళ అవసరాల కోసం చెప్తారు, వాళ్ళ స్వార్థం కోసం చెబుతారు, వాళ్ళ ఆర్థిక ప్రయోజనాల కోసం చెబుతారు, వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం చెప్తారు. మీరు ఆలోచించుకోండి జాగ్రత్తగా, మీరే జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో తలసరి ఆదాయం పెరిగిందా లేదా? మీకు ప్రభుత్వం మీ జీవన విధానానికి మద్దతు ఇస్తుందా లేదా? ఏదో ఒక రూపంలో మీరు బ్రతుకు తెరువు కోసం డబ్బులు అందిస్తుందా అందివ్వట్లేదా? అన్నీ ఆలోచించుకోండి. వేరే వాళ్ళని కాదు, మీరు మీరు ఆలోచించుకోండి. ఫెయిర్ ఎలక్షన్ అలాగే ఉండాలి.
ఫెయిర్ ఎలక్షన్ అలాగే ఉండాలి. అవును, మీకు అన్ని తెలియకపోతే ఆంధ్రప్రదేశ్లో ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు పెరిగారు, అది నిజం. ఇన్కమ్ ట్యాక్స్ పెరిగాక కట్టే వాళ్ళు పెరిగారు అంటే ఒక ఎక్కువ మందికి ఆర్థిక భరోసా కలుగుతుంది అని దాని అర్థం. ఇటువంటివి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వీటన్నింటినీ బేస్ చేసుకొని మీరు ఓటు ఎక్కడ వేయాలి, ఎవరికి వేయాలనేది నిర్ణయించుకోవాలి. ఏమి ఇంతకుముందేమో లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చి ఇప్పుడేమో లక్షల కోట్ల పెట్టుబడులు రాకుండా ఏం లేవు. ఈ కంపెనీలు రావడం, పెట్టుబడులు పెట్టడం ఇది ఒక కంటిన్యూస్ ప్రక్రియ, కంటిన్యూస్ ప్రక్రియ అంతే. లేదు మీకు రాజధాని అంటారు, ఆల్రెడీ ఉన్నది విశాఖపట్నాన్ని డెవలప్ చేస్తే సరిపోతుందా, లేకపోతే ఎక్కడైనా కనుక ఒక లేని ఒక పొలాలలో తీసుకెళ్ళి మహానగరాన్ని సృష్టించాలా? మీ ఇష్టం. ఎందుకు ఆడంత ఖర్చు పెట్టడం, ఎందుకు అదంతా లేనిపోయిన హంగామా? ఉన్నదే ఓ మంచి నగరాన్ని రాజధానిగా తీసుకోవచ్చు కదా అని చెప్పి మీకు ఫీల్ ఉందా? మీరు ఆ విధంగా అనుకుంటారా? ఎస్, దాని మీద నిర్ణయం తీసుకోండి. ఎవరు ఎవరిని మోసం చేయక్కర్లే, మీ మనస్సాక్షిని మీరు మోసం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇటువంటి ఫెయిర్ నిర్ణయం తీసుకోండి, ఎగ్జిక్యూట్ చేయండి. నచ్చితేనే మీ మీ ఫోన్లలోకి, మీ ఇంటి దగ్గరికి, మీ చెవుల్లోకి రకరకాల విష ప్రచారాన్ని ఎక్కిస్తూ ఉంటారు. మీ దగ్గరకు వచ్చేది అమ్మ ఎక్కడో ఏమో అంటే అమ్మో ఆడ ఈడంటే ఈడంటే అవి అంతే, వద్దే వద్దు, అవంతే వద్దు. మీ చుట్టూ, మీ ఇంటి చుట్టూ, మీరు మీ ఇల్లు, మీ ఇంటి చుట్టూ, మీ ఊరు చుట్టే చూడండి. సచివాలయ వ్యవస్థ నచ్చిందా నచ్చలేదా? నచ్చకుంటే జగన్ వ్యతిరేకించు. వాలంటీర్ వ్యవస్థ నచ్చిందా నచ్చలేదా? నీ ఇంటి దగ్గరకు పథకాలు అందించడం నచ్చిందా నచ్చలేదా? ఇట్లా ఆలోచించుకోవాలి. ఒక ఫెయిర్ ఎలక్షన్ అలాగే. ఎస్, నాకు నచ్చలేదని కూడా ఓటేయకు, నచ్చింది అంటే ఓటే, ఇంకెవరు చెప్పక్కర్లే. ఓటు వెయ్యొద్దు అని చెప్పేవాళ్ళు కానీ ఇలాగే చెప్తున్నారేమో మీరు ఆలోచించుకోండి. అట్లా కాకుండా వాళ్ళు విశాఖలో అట్లా జరిగిందంట, కడపలో ఇట్లంట, కర్నూలులో అట్లంట, అనకాపల్లిలో గట్లంట, బేకారి మాటలు. ఆ వాటిని చూసి మీరు నిర్ణయం తీసుకోకు. అట్లా తీసుకుంటే మిమ్మల్ని మూర్ఖులు అంటారు. నీ చుట్టూ, నీ ఇంటి చుట్టూ, నీ ఊరు చుట్టూ నిర్ణయం తీసుకో. ఇది మా మొదటి అప్పీల్.